హలో అండి, హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్కి మీకు స్వాగతం. ఈరోజు చాలా స్పెషల్ డే అండి. నేను VenkateswaraSwamy వ్రతం స్టార్ట్ చేసి చూడండి, ఇప్పుడు కరెక్ట్గా ఫోర్త్ వీక్లో ఉన్నాను. నేను వ్రతం స్టార్ట్ చేసిన ఫస్ట్ వీక్కి ఇప్పటికి ఫోర్త్ వీక్కి చాలా పెద్ద డిఫరెన్స్ ఉందండి. నేను చేసిన చిన్న వ్రతం కానీ నాకు చాలా పెద్ద అనుభవం. ఈ వీడియోలో నాలుగు వారాలు నేను ఏం నేర్చుకున్నానో, స్వామి నాకు ఎలాంటి చిన్న చిన్న సైన్స్ ఇచ్చారో అవి న్యాచురల్గా డిఫరెంట్గా మీతో షేర్ చేసుకుంటాను. మీ లైఫ్లో కూడా చిన్న మార్పు కోసం చూస్తుంటే ఈ వీడియోని మిస్ చేయకుండా గోవింద గోవింద స్వామికి నమస్కారం చేసుకొని మన జర్నీని స్టార్ట్ చేద్దాం. నేను అసలు ఫస్ట్ ఎందుకు స్టార్ట్ చేశాను? నాకు ఒక చిన్న సంకల్పం ఉంది, ఒక చిన్న కోరిక ఉంది. అది మనస్ఫూర్తిగా స్వామికి చెప్పుకున్నాను. ఆ రోజు నేను ఆ వ్రతం చేయాలని డిసైడ్ అయ్యాను. ఫస్ట్ వీక్ నేను వ్రతం స్టార్ట్ చేసినప్పుడు నాకు చాలా ఛాలెంజింగ్గా ఉండే, అసలు నాకు కొత్తగా అనిపించింది. నేను చాలా బిజీగా ఉన్నాను ఆ రోజు. వ్రతం నియమాలు కరెక్ట్గా తెలియదు, తెలియకపోయినా స్టార్ట్ చేశాను. ఒక పాయింట్లో చాలా డౌట్స్ ఉండే, ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి నేను చేయలేనేమో అనుకున్నా. బట్ ఆ రోజు ఒక మిరాకిల్ సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. సెకండ్ వీక్, ఈ వారం నేను వ్రతంలో నా మనసుని కాన్సన్ట్రేట్ చేయడం నేర్చుకున్నాను. థర్డ్ వీక్ కూడా చాలా శాంతిగా గడిచిపోయింది. సాంప్రదాయం గురించి ఒక పెద్ద అవగాహన వచ్చింది. మా పెద్దలు చెప్పిన చిన్న చిన్న విషయాలు ఫాలో చేయడం నేర్చుకున్నాను. ఇప్పుడు ఫోర్త్ వీక్కి నేను చాలా కాన్ఫిడెంట్గా వచ్చేసాను. అందుకే ఈ ఫోర్త్ వీక్ నాకు చాలా స్పెషల్. ఈ వ్రతం నేను ఏమి డిఫరెంట్గా చేశానో చూడండి. ఇంకొక విషయం, నేను ఎప్పుడు గోవిందనామాన్ని నీ వ్రతం స్టార్ట్ చేయడానికి ఒక టెన్ మినిట్స్ ముందు చాంట్ చేస్తున్నా. ఇది చాలా పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. నా మనసులో స్వామికి కళ్యాణం చేసిన ఆనందం ఉండాలని అనుకున్నాను. మనస్ఫూర్తిగా ఒక స్వీట్ ఆఫర్ చేసి మన కోరిక స్వీట్గా తీరుతుందని నా నమ్మకం. ఈసారి నేను వ్రతం కథాన్ని ఇంకా డీప్గా చదివాను. శ్రీ వెంకటేశ్వర సహస్రనామంతో ఒక చిన్న శ్లోకం ఉంది, అది శ్రీనివాసాయ నమః అని. నేను ఈ ఫోర్త్ వీక్లో వ్రతం స్టార్ట్ చేసే ముందు వన్ వన్ నాట్ ఎయిట్ సార్లు ఈ మంత్రాన్ని రిపీట్గా చదువుతున్నాను. ఇలా చెప్పడంతో నా సంకల్పం ఇంకా స్ట్రాంగ్ అయ్యింది.
నా వ్రతం జర్నీలో నేను నేర్చుకున్నవి మీకోసం ఒక చిన్న త్రీ టిప్స్ చెప్తాను. ఫస్ట్, సంకల్పం చాలా ముఖ్యం. మీ కోరిక చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మనస్ఫూర్తిగా కోరుకోండి, కానీ రిజల్ట్స్ కోసం టెన్షన్ పడకండి. సెకండ్ టిప్, వ్రతంకి కావాల్సినవి పూజ సామాన్లు, ప్రసాదం ఐటమ్స్ అలాంటివి ఏమన్నా ముందుగా రెడీ చేసుకునేటివి ఉంటే ముందే చేసి పెట్టుకుంటే బెటర్. టెన్షన్ లేకుండా సాటర్డే మార్నింగ్ కామ్గా వ్రతం చేసుకోవచ్చు. ముందుగా గణపతికి పూజ చేసుకొని ఆ తర్వాత మనం వెంకటేశ్వరుని కథ చదువుతూ పూలు అక్షంతలు స్వామివారి పాదాల పెడుతూ మనం మనసులో ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః అనుకుంటూ పూజ స్టార్ట్ చేయండి. తర్వాత ఘంటారాధన చేసి, ఒకవేళ ఒక వారం హెల్త్ ప్రాబ్లం వల్లనైనా ట్రావెలింగ్ వల్లనైనా మిస్ అయితే ఏమవుతుంది అనే భయం ఉంటే అలాంటి భయం ఏం అవసరం. మనసులో రిసంకల్పం చేసుకొని నెక్స్ట్ వీక్ ఇంకా స్ట్రాంగ్గా శుద్ధిగా స్టార్ట్ చేయండి. ఈ నాలుగు వారాల్లో జరిగిన అనుభవాలు తెలియాలని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వ్రతం గురించి మీ అనుభవం ఏమిటో కింద కామెంట్స్లో నాకు చెప్పండి. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మళ్ళీ కలుద్దాం. Bye bye, thank you.